హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు వీడియోలో పల్లెటూరి స్టైల్లో టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ, దోశ, చపాతీలోకి టేస్ట్ అద్దిరిపోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి రెసిపీ నచ్చితేనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి చేసుకోవడానికి నేను అర కేజీ టమాటోలు, బాగా కారంగా ఉన్న 100 గ్రాముల పచ్చిమిర్చిని శుభ్రం చేసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకున్నాను. ఒక పెద్ద వెల్లుల్లిపాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ముందుగా చింతపండులో నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. కళాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ మెంతులు వేసి అవి కొద్దిగా వేగాక పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేగిన వెంటనే అందులోకి టమాటో ముక్కలు వేసుకుని 2 రెమ్మల కరివేపాకు, టేస్ట్కి సరిపడా గల్లుప్పు, పావు స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తరువాత కళాయి పైన మూత పెట్టి టమాటో ముక్కల్ని మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు మగ్గేటప్పుడు మధ్యలో ఒకసారి కళాయి పైన మూత తీసి అడుగు పట్టకుండా అంతా ఒకసారి కలుపుకుని అందులోకి వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, నానబెట్టుకున్న చింతపండుని నీళ్లు లేకుండా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత కళాయి పైన మూత పెట్టి టమాటో ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు మెత్తగా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసి కళాయిలో వేయించుకున్న టమాటో పచ్చిమిర్చి ముక్కలు పూర్తిగా చల్లారాక పచ్చడి చేసుకోవడానికి వాటిని రోట్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అందులో టేస్ట్కి సరిపడా గల్లుప్పు వేసి పచ్చడి నూరుకోవాలి. టమాటో ముక్కలు మగ్గించుకునేటప్పుడు అందులో ఉప్పు వేసాం కాబట్టి పచ్చడి నూరుకునేటప్పుడు ఉప్పు చూసుకుని వేసుకోండి. ముందుగా రోట్లో వేసుకున్న టమాటో పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా నలిగాక మిగిలిన పచ్చిమిర్చి టమాటో ముక్కల్ని రోట్లో వేసుకుని పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా నూరుకోవాలి. ఇంట్లో రోలు లేని వాళ్ళు మగ్గించుకున్న టమాటో పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. టమాటో పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోతుంది. పచ్చడిని కచ్చాపచ్చాగా నూరుకున్న తరువాత చివరిగా పచ్చడిలో ఒకసారి ఉప్పు చూసి సరిపోకపోతే వేసి కలుపుకుని రోట్లో పచ్చడిని గిన్నెలోకి తీసుకుంటే పల్లెటూరి స్టైల్లో టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. పచ్చడి రోట్లో నుండి తీసుకున్న తరువాత అందులో వేడి వేడి అన్నం వేసి కలుపుకుని ఒక ముద్ద తినండి, టేస్ట్ అద్దరిపోతుంది. మీరు కూడా ఈ టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.